Investigation Air India one seven one flight జరిపించడం ఇంపార్టెంట్. మూడు, ఇంత పెద్ద అహ్మదాబాద్ రోజుకి నూట ముప్పై ఫ్లైట్లు టేకాఫ్ చేస్తున్నప్పుడు రన్వే పన్నెండు వేల అడుగులు కూడా లేకపోవడం ఏంటి? వందల ఎయిర్పోర్ట్లు పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అడుగులు ఉంటాయి కదా. చైనా, రష్యాలో కూడా పదహారు వేల అడుగుల రన్వే ఉన్నప్పుడు మోదీ గారు నా అహ్మదాబాద్ అనే చెప్పినప్పుడు అనేక మంది రన్వేని పెంచమని రెండు సంవత్సరాల నుంచి అడిగినప్పుడు అదానీని ప్రెషర్ చేసి ఎందుకు రన్వే పెంచలేదు? ఒకటి. రెండు, అక్కడ స్టాఫు ఏం చేసి జరిగింది ఎందుకు తెలుసుకోలేదు? మైడే my May Day అని కాల్, డేంజర్లో ఉన్నామని కాల్ చేసినప్పుడు రెస్పాన్స్ ఎందుకు చేయలేదు? నాలుగు, ఒక ప్రైవేటు బిలియనేర్ అదానీకి ఏడు ఎయిర్పోర్ట్లు అంటగట్టడం ఏంటి? ఐదు, ఆ ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఇన్ని బిల్డింగ్లు ఎవరైనా ఉంటాయా? ఆ బిల్డింగ్ల మీద ఏరోప్లేన్ వెంటనే పక్కన ఉండబట్టే కదా. ఇరవై మందో తెలీదు, రెండు వందల మందో తెలీదు, డాక్టర్లు చనిపోయారు, న్యూస్లు రకరకాలుగా వస్తున్నాయి. ఈరోజు నేను అహ్మదాబాద్ వెళ్ళాలి, లాస్ట్ మినిట్ క్యాన్సిల్ చేసుకున్నాను. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి.